బేరాలు, అక్రమ వసూలుకు సిద్ధమైన కొందరు జడ్పీ చైర్మన్లు అనుయాయులు. ఎంపీడీఓకి అయితే 5 లక్షలు, ఇతర ఉద్యోగులకు 2 లక్షలు. అక్రమాలు కట్టడి చేయాలని ప్రభుత్వం ఆదేశం. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో ఎంపీడీఓలు, మినిస్ట్రియల్ ఉద్యోగులు బదిలీల కోసం కొందరు జిల్లా పరిషత్ చైర్మన్ డబ్బులు అయితే వసూళ్లకు కౌంటర్లు అయితే తెరిచారన్న ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఒకే చోట 10 ఏళ్లకు పైగా, 5 ఏళ్లకు పైగా సర్వీస్ పూర్తి చేసిన ఎంపీడీఓలు ఉద్యోగులు ఉమ్మడి జిల్లా పరిధిలో వారు కోరిన ప్రాంతానికి బదిలీ చేసేందుకు జడ్పీ చైర్మన్లు ముఖ్య అనుచరులు రంగంలోకి దిగడంతో ఉద్యోగులతో రాయబేరాలు అయితే సాగిస్తూ ఉన్నారు. చైర్మన్ల తీరుపై ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం అప్రమత్తమై బదిలీలు అవకతవకలకైతే ఆస్కారం లేకుండా తగు చర్యలు తీసుకోవాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అయితే ఉన్నతాధికారులు ఆదేశించింది. అయితే ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగుల బదిలీలపై నిషేధం ఎత్తివేస్తూ ప్రభుత్వం ఈ నెల 15 జీవో 23 జారీ చేసింది. ఈ మార్గదర్శకాలు లోబడి ఉద్యోగులకు స్థాన చలనం కోసం ఈ నెల 22 పంచాయతీరాజ్ శాఖ జీవో 392 విడుదల చేసింది. క్యాష్ కొట్టుకు అంటే చేసుకుంటున్న చైర్మన్లు. ఉమ్మడి జిల్లాల పరిధిలో ఎంపీడీఓలు, మినిస్ట్రియల్ ఉద్యోగులు బదిలీలకు సంబంధించి పంచాయతీరాజ్ చట్టం కల్పించిన అధికారాన్ని జిల్లా పరిషత్ చైర్మన్లు కొందరు సొమ్ము చేసుకునే పనిలో అయితే పడ్డారు. 5 ఏళ్లకు పైగా ఒకే చోట పనిచేసిన వారందరినీ మార్గదర్శకాల ప్రకారం జిల్లా పరిధిలోని వేరొక ప్రాంతానికి బదిలీ చేయాలి. ఇప్పటికే కీలక మండలాల్లో ఉండి అదే జిల్లాలో అంతే ప్రాధాన్యం గల మండలానికి వెళ్లాలనుకునే ఎంపీడీఓలతో కొందరు జడ్పీ చైర్మన్ల అనుచరులు 5 లక్షల వరకు వసూలు చేస్తూ బేరాలు పెట్టారు. పరిపాలనా అధికారులు, సీనియర్, జూనియర్ అసిస్టెంట్లకు సంబంధించి 2 లక్షల వరకు ఇవ్వాల్సిందేనని పట్టుబడుతూ ఉన్నారు. అమరావతి రాజధాని పరిధిలోని ఒక చైర్మన్, రాయలసీమలో మరొకరు, ఉత్తరాంధ్రలో ఇద్దరు చైర్మన్లు ఈ వ్యవహారంలో ముందుకు వరుసలో అయితే ఉన్నారు. వీరికి కొందరు సీఈఓలు కూడా సహకరిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఈ విధంగా ఏదేమైనా సరే ఇప్పుడు ఖచ్చితంగా వీరందరినీ కూడా ఆపాలన్నమాట. ఎమ్మెల్యేల సిఫార్సు లేఖలు కూడా అయితే ఉంటున్నాయి. మొత్తం మీద ఇవన్నీ కూడా ఆపి పారదర్శకంగా అయితే చేయకపోతే కేసులు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారు అనమాట ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.